ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఈరోజు మీతో మరి ధ్యానించబోతున్నటువంటి అంశము వినకూడని స్వరము వినవద్దు, వినకూడని స్వరము వినవద్దు, వినకూడని స్వరము. ఇది మన టాపిక్. ఈ యొక్క అంశమును ఒకటవ రాజుల గ్రంథం పదమూడు అధ్యాయంలో ఒకటి నుంచి మనము చదివితే మనకు ఒక సంఘటన కనపడుతుంది. అక్కడ దేవుడు ఒక ప్రవక్తను ఎన్నుకొని ఆయనను వెళ్ళి మరి ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళి అక్కడ జరుగుతున్న భయంకరమైన విగ్రహారాధనను, మరి అన్య దేవతల బలి అర్పణ ధూప వేదికలను గురించి వెళ్ళి అక్కడ మరి ప్రవచించి రమ్మని చెప్తాడు. ఆయన వెళ్ళినప్పుడు ఒక మరి బలిపీఠం దగ్గర యెరోబోము అనే రాజు ఉంటాడు. ఈయన ఈ ప్రవక్త వెళ్ళి ఆ ఆ యొక్క ఆల్టర్ని, ఆ యొక్క బలిపీఠమును ఉద్దేశించి మాట్లాడి, నువ్వు నువ్వు పడిపోతావు, ఈ బూడిదంతా రాలి పక్కన పడిపోతుంది, ఎందుకంటే ఇది దేవుడి మాట అని చెప్పి ప్రకటిస్తాడు. వెంటనే యెరోబోము ఆ యొక్క ప్రవక్తని పట్టుకోండి, వాడిని పట్టుకోండి అంటూ చెయ్యి చాపుతాడు. చెయ్యి చాపినప్పుడు వెంటనే ఆ చెయ్యి మరి అది ఎండిపోతుంది, చెయ్యి ఎండిపోతుంది, అంటే పనికి రాకుండా సడిలిపోతుంది అనమాట. అప్పుడు ఈయన వెంటనే భయపడి, అయ్యా దైవజనుడా నన్ను క్షమించి దేవుణ్ణి వేడుకో అన్నప్పుడు మళ్ళా ఆ యొక్క ప్రవక్త దేవుని వేడుకుంటే ఆ యెరోబోము యొక్క చెయ్యి మళ్ళా ఎప్పట్లాగానే అయిపోతుంది. అప్పుడు రాజు అంటాడు, నేను అయ్యా ప్రవక్త గారు రాజభవనం రండి, మీకు కావాల్సి మీరు శుభ్రంగా మీరు ఫ్రెష్ అవ్వండి, మీరు భోజనం చేయండి, అటు తర్వాత నేను మీకు ఒక బహుమానము మీకు ఇవ్వాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు ప్రవక్త అంటాడు, అయ్యా దేవుడు చెప్పాడు, ఎవరి ఇంటి దగ్గర కూడా ఆగవద్దు, ఏమి ఏ రొట్టె తినవద్దు, ఏ ఎవరి దగ్గర నీళ్లు త్రాగవద్దు, అంతేకాకుండా వచ్చిన దారి గుండా వెళ్ళవద్దని ప్రభు నాతో చెప్పాడు కనుక నేను మరి అలాగ నేను రాలేను, మీ ఇంట్లో సగం భాగం నాకు ఇచ్చినా కూడా నేను రాను అని ఎంతో నిశ్చయంగా ఎంతో పట్టుదలతో వెళ్ళిపోతాడు. వెళుతున్నప్పుడు ఈ సంఘటన జరుగుతున్న స్థలములో ఒక పెద్ద ముసలి ప్రవక్త యొక్క కుమారులు ఉన్నారు. ఈ దృశ్యాన్ని ఇవన్నీ చూసిన తర్వాత వెంటనే ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నగారు పెద్ద ప్రవక్త ముసలివాడైన ప్రవక్తతో జరిగిందంతా చెప్పారు. వెంటనే ఆ ముసలి ప్రవక్త వెళ్ళి మరి ఆ యొక్క ప్రవక్తను ఎదుర్కొని, అయ్యా దేవుడు నాతో చెప్పాడు మిమ్మల్ని ఇంటికి తీసుకురమ్మని, మిమ్మల్ని ఇంటికి తీసుకొచ్చి మీకు కాస్త మరి అన్నము పానము ఇవ్వమని దేవుడు చెప్పాడు అని అబద్ధము చెప్పి, ఆ అప్పటికే ఆ ప్రవక్త పాపం నడక వలనో దానివల్ల అలసిపోయాడు కనుక ఆయన ఆల్రెడీ దేవుని స్వరం విన్నాడు. ఎక్కడ ఆగొద్దు, ఏ రొట్టె ఎవరి దగ్గర రొట్టె తినొద్దు, నీళ్లు త్రాగవద్దు, వచ్చిన దారి గుండా వెళ్ళవద్దు అని చెప్పి విన్నాడు కదా. ఇప్పుడు ఈ ముసలి ప్రవక్త చెప్పిన మాట విన్నాడు. ఇదే వినకూడని స్వరం. విన్నాడు, ఆకలితున్నాడో అలసట్లో ఉన్నాడో, మొత్తానికి ఆయన తిరిగి ఆయన మరి ఈ ముసలి ప్రవక్త ఇంటికి వచ్చాడు. అక్కడ ముసలి ప్రవక్త ఇంటిలో భోంచేశాడు, ఆ నీళ్ళు తాగాడు, ఇంటి ముఖం పట్టాడు. ఇంటి ముఖం పట్టినప్పుడు దారి మధ్యలో సింహం వచ్చి ఆయన మీద పడి ఆయన చంపేసింది. చంపేసి ఆ శవం ప్రక్కనే ఆ సింహం కాపలా కాస్తూ కూర్చుంది. గాడిద ఉంది, గాడిదను ఏం చేయలేదు, ప్రవక్తను మట్టుకే చంపేసి అక్కడ శవం ప్రక్కన కూర్చొని ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వినకూడని స్వరము వింటే జరిగే పరిస్థితి అదే. ఈరోజు నువ్వు ఎవరి స్వరం వింటున్నావు? ఎవరి స్వరము కొరకు నువ్వు ఆరాటపడుతున్నావు? ఏ స్వరాన్ని నమ్ముతున్నావు? ఆలోచించుకో. నీలో ఉన్న అంతరాత్మతో పరిశుద్ధాత్మ మాట్లాడుతున్న స్వరం వింటున్నావా? లేక నీ ఎదుటి వ్యక్తి, లేకపోతే నీ ప్రక్కనున్న వ్యక్తి, లేక నీ శరీరము చెప్పే స్వరం వింటున్నావా? లేక నీ ఆత్మ స్వరం వింటున్నావా? జాగ్రత్తగా గమనించాలని ప్రభుపేట మనం చేసుకుంటూ వినకూడని స్వరములను మీరు బహిష్కరించండి. దేవుని స్వరం ఒకటే విని ఆ మాట ప్రకారం జీవించండి. ప్రభు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.